ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అవును, ప్రతి ఉదయము ఆయన మనలను తట్టి లేపుతూ ఉన్నాడు. మనము కలిగిన పరిస్థితుల నుంచి, భయభీతుల నుంచి, కలవరము కలిగిన పరిస్థితుల నుంచి ఆయన మనలను విడిపించాలని, ఆదరించాలని, ధైర్యపరచాలని, మనకు సమాధానమును సంతోషమును అనుగ్రహించాలనే ఈ ప్రత్యక్షపు వాక్కు మనకు అనుగ్రహించాడు. ఆయన వాగ్దానములు గొప్పవి, నమ్మదగినవి. మనుషులు ఇచ్చే మాటలు అపనమ్మకమైనవి, నమ్మదగినవి కావు. కానీ ప్రభు ఇచ్చే వాగ్దానము ఎంతో గొప్ప, నమ్మదగినది. అవును ప్రియ దేవుని బిడ్డ, అనుదినము ఆయన ఇస్తున్న ఈ వాగ్దానములను, ఈ ప్రత్యక్షపు వాక్కులను హృదయపూర్వకంగా విశ్వాసముతో ధ్యానించిన యెడల ప్రభు నీకు సమృద్ధికరమైన జీవమును, ఆశీర్వాదమును అనుగ్రహిస్తాడు. మన పరిశుద్ధ గ్రంథాలను తెరిచి యోహాను వ్రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వచనమును చదువుకుందాం. లోకమును దాని ఆశయు గతించిపోవచున్నవి, కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, లోకమును దాని ఆశ గతించిపోతున్నవి, కానీ దేవుని చిత్తమును జరిగించేవారు నిత్యము నిలిచెదరు, నిరంతరము నిలుస్తారు అని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలము ఒక్క క్షణము నీ హృదయ అంతరంగములో దేవుని చిత్తమును జరిగించే అనుభవంలో నీ ఉన్నావా? లేక ఈ లోక మర్యాద చొప్పున ఈ లోకమును అనుసరిస్తూ మరి ఈ లోక ఆశల వైపు, అవును, ఒకవేళ నీ హృదయము ఏ అనుభవములో నిమగ్నమై ఉన్నది పరిశీలన చేసుకో. ఎందుకంటే దేవుని చిత్తమును జరిగించేవారు నిరంతరము నిలిచెదరని ప్రభు యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. పై వచనంలో చూస్తే చూడండి, పదహారో వచనం, లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. చూడండి, అవి తండ్రి వలన పుట్టినవి కావు. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. అవును ప్రియ దేవుని బిడలారా, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం ఒకవేళ నీలో బలహీనతలుగా ఉంటే ప్రభు తక్షణమే వాటి నుంచి నిన్ను విడుదల కమ్మని కోరుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే దేవుని చిత్తమును జరిగించేవారే నిరంతరము నిలిచెదరు అని ప్రభు వాగ్దానం మనకు అనుగ్రహించబడినది. ఈ ఉదయకాలము దేవుని చిత్తాన్ని జరిగించే ప్రియ బిడ్డగా నీవు ఉన్నట్లయితే నీవు నిరంతరము నిలిచెదవు. ఏ నరుడు నీకు ఎంత మాత్రమును హాని చేయడు.
ఏ విధమైన అపాయము నీ దరికి రాదు. ఒకవేళ వచ్చినా దాని నుంచి ప్రభు నిన్ను విడిపిస్తాడు. ఎందుకంటే నీవు దేవుని చిత్తమును జరిగించే బిడ్డవు కనుక ఆయన నీ పక్షాన ఉంటాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, పై వచనంలో గనక మనం చదివితే పదిహేనో వచనం, ఈ లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. హల్లెలూయా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నీవు లోకమును లోకములో ఉన్నవాటిని మనము ప్రేమించినట్లయితే తండ్రి ప్రేమ మనలో ఉండదు. అవును, నాకు లోకము కావాలి, తండ్రి ప్రేమ కూడా కావాలి అంటే మరి ప్రభు ఖచ్చితంగా చెప్తూ ఉన్నాడు, లోకమును దానిలో ఉన్నవాటిని ప్రేమించినట్లయితే తండ్రి ప్రేమ నీలో ఉండదు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన దేవుని చిత్తమును జరిగించేవారే నిరంతరము నిలిచెదరు అని ప్రభు ఖచ్చితంగా చెప్పుచూ ఉండగా దేవుని వాక్యానికి తక్షణమే విధేయత చూపు. రూతు గ్రంథములో రూతు అలాగే తన యొక్క తోటికోడలు ఓర్పా ఇరువురు కూడా దేవుని యొక్క మాటలు వినిన అనుభవంలో ఉన్నారు, ప్రార్థించిన అనుభవంలో ఉన్నారు. నయోమి అయిన తన అత్త ద్వారా మరి ఆధ్యాత్మికంగా బలపరచబడినారు. అనుదినము కలిసి ప్రార్థించే అనుభవం, కలిసి మరి దేవుని స్తుతించే అనుభవం, కలిసి వాక్యమును ధ్యానించే అనుభవం, ఇట్టి అనుభవంలో ఉన్నప్పటికీ కూడా ఒక సమయం వచ్చినప్పుడు ఓర్పా వెనుతిరిగింది, లోకాన్ని చూసింది, లోకములో ఉన్నది శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, అవి తండ్రి నుంచి వచ్చినవి కావు అని తెలిసినప్పటికీ కూడా మరి చూడండి, లోకములో ఉన్న వాటిని ప్రేమించినప్పుడు లోకములో ఉన్న మరి ఆ యొక్క ఆ వాటిని ప్రేమించిన ఆ అనుభవాన్ని బట్టి తండ్రి ప్రేమ వానిలో ఉండదు అని మనం పదిహేను వచనములో చదువుకున్న రీతిగా ఓర్పాలో తండ్రి ప్రేమ కోల్పోయింది, తండ్రి ప్రేమను విడిచిపెట్టేసింది. అవును ప్రియ దేవుని బిడ్డ, ఎందుకంటే లోకమును ప్రేమించింది, లోకాశలను ప్రేమించినది కనుకనే మరి చూడండి, ఓర్పా యొక్క జీవితం ఎంత మాత్రమును మరి నిరంతరము నిలిచే అనుభవంలో లేదు. ఆనాడు అత్తను ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది వెనుతిరిగి మరలా మోయాబు దేశం. మరలా ఆనాటి నుంచి ఓర్పా యొక్క అనుభవం మనకి ఎన్నడూ కనిపించదు. ఓర్పా బ్రతికి ఉన్నదా? మరి ఓర్పా ఎంతకాలము జీవించినది, ఏ విధముగా జీవించినది, ఏ అనుభవంలో కూడా గుర్తింపు లేని ఆ యొక్క అనుభవములో ఓర్పా ఉండిపోయినది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఓర్పా లోకమును ప్రేమించింది, లోకాశలు ప్రేమించింది. లోకాశలను లోకమును ప్రేమించేవారు తండ్రి ప్రేమ వారిలో ఉండదని ప్రభు చెప్తూ ఉన్నాడు. వారిలో శరీరాశ ఉంటుంది, నేత్రాశ ఉంటుంది, మరి కన్నులకు చూచినవన్నీ కూడా పొందుకోవాలని అనుభవం, జీవపు డంబం. అవును, ఎన్నో గొప్పలు వారిని వారు తగ్గించుకోకుండా, వారిని వారు మరి దేవుని ఎదుట దీనులుగా అగుపడకుండా వారిని వారు హెచ్చించుకునే అనుభవం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆ అనుభవం కలిగిన వారు తండ్రి చిత్తాన్ని ఎన్నడూ జరిగించలేరు. కానీ తండ్రి చిత్తాన్ని జరిగించేవారే నిరంతరము నిలిచెదరు అన్న రీతిగా రూతు తండ్రి చిత్తాన్ని జరిగించినది. దేవుని దేవునిని హత్తుకున్నది. దేవుని చిత్తము జరిగించటానికి తన్ను తాను సమర్పించుకున్నది. అందుకనే రూతు యొక్క జీవితము నిరంతరము నిలిచే విధముగా, దేవుని చిత్తమును జరిగించేవారు నిరంతరము నిలిచెదరు అన్న రీతిగా ప్రభు ఆమె జీవితమును ఆశీర్వదించాడు. ప్రభు ఆమె జీవితమును మాదిరిగా ఉంచాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, నీవు ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ, ఎంత పాపివైనా, ఏ వ్యసనముల చేత బంధకముల చేత పీడింపబడుచున్నా, మరి ఆ శరీరాశ నుంచి, నేత్రాశ నుంచి, జీవపు డంబము నుంచి విడుదల కావాలి అనంటే దేవుని వాక్యము నీ కొరకే. చదువుకున్నాం కదా, లోకమును దాని ఆశ గతించిపోవుచున్నవి, కానీ దేవుని చిత్తమును జరిగించేవారు నిరంతరము నిలిచెదరు. అవును, ఈ లోకాశలన్నీ గతించిపోతాయి, ఆయన చిత్తము నిలిచేవారు నిరంతరము నిలిచి ఉండే విధంగా నీవు కూడా ప్రభుకి సమర్పించుకో. నా బంధకాల నుంచి నన్ను విడిపించు, నా బలహీనతల నుంచి నన్ను విడిపించు, నీవు నాకు సహాయము చేయి ప్రభు అని యేసుక్రీస్తు హస్తములకు, ఆయన కృపగలిగిన దయగలిగిన హస్తములకు నిన్ను నీవు అప్పగించుకున్నట్లయితే సహోదరి సహోదరుడా, ఆయన మెండైన కృప నీకు లభిస్తుంది. రూతు జీవితము ఎంత అద్భుతంగా మారిపోయినది. యేసుక్రీస్తు వంశావళిలో ఆయన తల్లులలో ఒక తల్లిగా చేర్చబడినది. అవును ప్రియ దేవుని బిడ్డ, ఎక్కడ రూతు, ఎక్కడ శాపగ్రస్తమైన అనుభవం, మోయాబు అనుభవం. అవును, లోకము దాని ఆశ గతించిపోవునని రూతు గ్రహించినది కనుక దేవుని చిత్తమును జరిగించి నిరంతరము నిలిచి ఉండాలని తండ్రి ఆజ్ఞను గైకొనినది. అటు రీతిగా నీవు కూడా ఉండాలని, అటు రీతిగా ప్రభు నిన్ను కూడా హెచ్చించాలని ఆశపడుచు ఉండగా ఈ ఉదయకాలం దేవుని వాక్కుకు లోబడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, తండ్రి నాయన, ఈ లోకములో ఉన్న వాటినైనను ఈ లోకమునైనను ప్రేమించిన వాడు దేవుణ్ణి ప్రేమించలేడు. తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకము దాని ఆశ గతించిపోవును, దేవుని చిత్తమును జరిగించేవారు నిరంతరము నిలిచెదరని నీ వాక్యం సెలవిస్తూ ఉంది. అవును నాయన, లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. అవి తండ్రి వలన పుట్టినవి కావు ప్రభు. అయా నీకు స్తోత్రాలు. ఈ మాటలు వినా నీ బిడ్డలను దీవించు నాయన. తండ్రి, నీ బిడ్డలుగా పిలువబడుతున్నా వీరిలో అవును ప్రభువ, ఓర్ప వలె మరి రూతుతోనూ నయోమితోనూ కలిసి ప్రార్థించినది ఓర్ప.
కలిసి దేవుని వాక్యము ధ్యానించినది, కలిసి దేవుని స్తుతించినది. కానీ ఒక సమయం వచ్చినప్పుడు తప్పిపోయినది, గతించిపోయినది, మరలా వెనక్కి తిరిగి వెళ్ళిపోయినది. కానీ దేవుని చిత్తము జరిగించేవారు నిరంతరము నిలుచును అన్న రీతిగా రూతు జీవితాన్ని మా ముందుంచావు, మాదిరికరముగా ఉన్నది. అవును ప్రభువా, ఈ మాటలు విన్న నీ బిడల యొక్క హృదయాల్లో ఇంకా ఎక్కడైనా వారు లోకాశల వైపు, అవును ప్రభువా, లోకములో ఉన్న వాటి వైపు మనసుంచి ఈ లోకము కొరకు పరుగులు తీసే బిడ్డలుగా ఉంటే నీ బిడ్డలను తక్షణమే దర్శించండి, విడిపించండి నాయనా. నీ బిడ్డలకి గొప్ప జయ జీవితం అనుగ్రహించండి. దేవుని చిత్తాన్ని జరిగించి నీ నామానికి అత్యధిక మహిమను ఆరోపించే బిడ్డలుగా నీ బిడ్డలను, వారి కుటుంబాలను, వారి రక్త సంబంధులను అందరినీ మీరు ఆశీర్వదించండి, దీవించండి. మరలా ఈ లోకం వైపు చూడకుండా, ఈ లోకాశల వైపు చూడకుండా మా కొరకు అవును ప్రభువా తండ్రి నాయన కలువరి సెలువలో మరణించి తిరిగి లేచిన అవును ప్రభువా నీ వైపే చూస్తూ, యేసు వైపు చూస్తూ తండ్రి నాయన మా యొక్క జీవిత పయనంలో మేము ముందుకు కొనసాగే అనుభవం నీ బిడ్డలైన మాకందరికీ అనుగ్రహించమని, ఈ మాటలు విన్న నీ బిడ్డలపై నీ ఆత్మాభిషేకం ఉంచమని, వారికి కలిగిన భయభీతుల నుంచి, కలవరం కలిగిన పరిస్థితుల నుంచి, అనారోగ్య పరిస్థితుల నుంచి యేసు శక్తి కలిగిన నామంలో తక్షణమే విడుదల దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.